జై. ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలాగానే ఈ సంవత్సరం కూడా స్థానిక పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లోని మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనం ఈ రోజున కళాశాల మైదానంలో కర్రపూజ కార్యక్రమాన్ని హిందూ బంధువులందరి మధ్యలో, అలాగే ముఖ్య అతిథులుగా మన పెద్దలు శాసనసభ్యులు చింతకుంట విజయరామారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం కర్రపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రముఖులు, ఛత్రపతి యువసేన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయం చే విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే గత సంవత్సరాన్ని మించకుండా, తగ్గకుండా మేము ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రి ఉత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత సంవత్సరం యాభై నాలుగు అడుగులతోటి మహాగణపతిని మనం ఈ స్థలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనము అరవై ఒక్క అడుగులతోటి మనం ఈ సంవత్సరం వెంకటేశ్వర భగవాను రూపంలో భగవంతుడు మనకు దర్శనం ఇవ్వబోతున్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అరవై ఒకటి మేము ఈసారి మట్టి వినాయకుని పెట్టేది ఏడో సంవత్సరం, అంటే ఛత్రపతి యువసేన ముప్పై ఒకటో సంవత్సరం మనం పెడతా ఉన్నాం. అందులో భాగంగానే ఎకో ఫ్రెండ్లీ గణపతిని ఈ సంవత్సరం మనం ఏడో సంవత్సరం పెడుతున్నాం కాబట్టి ఏడుకొండలవాడు ఆ, రూపంలో మనం ఈ ఇక్కడ ప్రతిష్ఠించాలని చెప్పి ఛత్రపతి యువసేన కమిటీ మొత్తం నిర్ణయించుకొని ఈ రోజున మనం కర్ర పూజ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే గతంలో మనము గరికపాటి ప్రవచనాలు, అలాగే సహస్ర దీపాలంకరణలు, హోమ కార్యక్రమాల్ని, అలాగే భరతనాట్య కూచిపూడి కార్యక్రమాల్ని కూడా మనం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం అంతకు మించి కూడా ఉంటుందని చెప్పి ఈ భక్త ప్రజానికి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు కూడా గత సంవత్సరం లాగానే ఛత్రపతి యువసేనను ప్రేరేపించినట్టు ఈ సంవత్సరం కూడా మమ్మల్ని ప్రేరణ కల్పించాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ, జై బోలో గజానంద భగవానికి జై.